వస్తూనే ఉంటాడు ఆయన. మైక్ మనిషి, ఇంకా మైక్ తీసుకో అంట.
మైకమ్మ ఏంది నేను కనపడను.
అంతే.
జెండా వెనక్కి పెట్టాలి, ఫేస్ కనపడదు.
దాంట్లో తెచ్చినా కదా నేను.
ఇదేంది బాబు, మళ్ళీ ఎందుకు ముట్టుకుంటున్నావు నువ్వు? అది నువ్వు ఇవాళ ముట్టుకునే లేదు అది.
చెప్పండి ఏదో ఒకటి. వందే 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 వందే. గురుగారు చెప్పండి గట్టిగా.
అరే బాబు ఆగండి, అందరు వందల మీద ఉంటే ఎట్లా ఒకేసారి? మిత్రులందరికీ శుభోదయం. డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవడానికి వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు నేను తప్పు చెప్పలే, నీ తప్పు, అందుకని మాట్లాడొద్దు. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున రాజ్యాంగం అమల్లోకి వచ్చింది.
వచ్చింది.
డెబ్బై ఐదేళ్ళు కంప్లీట్ అయ్యి డెబ్బై ఆరులోకి ఎంటర్ అవుతున్నాం.
డెబ్బై ఆరోలోకి వచ్చాం. డెబ్బై ఆరు కరెక్ట్.
ఇప్పుడు మన ప్రెసిడెంట్ వెంకటాచార్య గారు ఫ్లాగ్ అన్ఫర్లింగ్ చేస్తారు, పతాకావిష్కరణ. రండి సార్ రండి. ఫస్ట్ జెండా బాబు, జెండా ముఖ్యం అన్నిటికంటే. పెడతా అన్నామా ముందు జెండా ఎగరేసినాక ఏదైనా జెండా ముందు. రండి రండి, ఇటు రండి ఇటు రండి.
పూజ చేయరా? పూజ తర్వాత.
జెండా ఫస్ట్ ప్రిఫరెన్స్ అన్నా. అందరూ మాట్లాడితే ఎలా కలుస్తుంది? ఇదే ఇది వస్తుంది మీకు ఇక్కడ ఉంటే ఉంది.
అది కా పూజ వద్దా?
యాదగిరి గారు మీకు తెలుసు కదా ఇది, రండి. ఆ సార్ ఎక్కడ ఉన్నాడు సార్? రండి ఇటు రండి, ఇటు రండి, ఇటు రండి. అయ్యో అయ్యో,
ఎందుకు నాది ఒక కెమెరా ఉంది.
అన్ఫర్లింగ్ అయిపోయిన తర్వాత జాతీయ గీతాలాపన.
ఏమైంది? వీడియో చేస్తున్నాండి, రన్నింగ్లో ఉంది వీడియో.
జై జై జై. వందే మాతరం మాతరం.
ఏ లాక్కండి లాక్కండి,
ఏమైంది సార్? మడత మడత పడిందా?
వచ్చింది పైకి లాగండి. ఈ వీడియో ఆపడం రాదు, అలాంటి కెమెరా చేతికి పట్టించిర్రు. వీడియో ఆపడం రాదు, ఇది వీడియో ఆగదు.
సార్ సార్ ఏం కాదు, ఇది అటు పెట్టండి, ఇది ఇటు నుంచి అటు కట్టండి సార్.
ఆగండి ఆగండి.
అది ఇటు రావాలి. గ్రీన్.
Okay okay, ఏయ్ నేను
జై జై జై.
కట్టండి, కరెక్ట్ కరెక్ట్ కట్టండి.
Prayer prayer please,
left హ్యాండ్లో జెండాలు, right hand salute.
prayer please. జాతీయ గీతం.
జనగణ మన
గణ మనాధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ్ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కల వంగా, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే తవ శుభాశిష మాగే, జాగే తవ జయ గాథా, జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే జై హింద్.
మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ
జై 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 జై.
ఇప్పుడు ఉమరాయ్ గారు, ట్రెజరర్ గారు అంబేద్కర్ గారిని
సైలెంట్ ప్లీజ్.
ఇప్పుడు క్లబ్ అడ్వైజర్ శ్రీ రామనరసయ్య గారు కోకోనట్ బ్రేక్ చేస్తారు.
కొబ్బరికాయ కొడుతున్నారు రామనరసయ్య గారు.
మైక్ లో చెప్పాను కదా.
అందరూ చక్కగా నిలబడండి, నేను మంచి వీడియో తీస్తాను. మంచిది సార్, ఓకే సార్. ఫ్లాగ్ మీ తలకు అడ్డు, ముఖానికి అడ్డు రాకుండా చూసుకోండి.
ఒక ఫోటో లేదు నాది.
Flag high, flag high.
మాట్లాడాలి కదా ఏదన్నా.
ఇది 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 రెగ్యులర్ వీడియో.
ఇది ఇది రెగ్యులర్ మీ తీయండి. అదే ఉంది అది మీది మీకు.
నాది.
ఇద్దరు సీన్ గారికి ఇచ్చండి, ఆయన మళ్ళీ డౌన్లోడ్ చేస్తారు.
ఎటు లెఫ్ట్కి వెళ్ళాలి, రైట్గా? నేను బోసుగా అనిపిస్తుంది.
బోస్ గారిని తీస్తే ఎట్లాగా?
ఉండాలి ఆ సార్లు ఏంది, ఇక్కడ ఏం లేదు.
మా ఇద్దరు గురించి చూసుకో చేసేసా కొంచెం.
అట్లా అట్లా ఇట్లా నిలబడి అంతే, ఇట్లా నిలబడి.
అందరు మళ్ళీ ఇక్కడ చేస్తారు, వస్తారు. నీ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మనదంతా ఇది కదా బాబు. నువ్వు ముందు నొక్కుతున్నావు, ముందు నొక్కుతున్నావు, జాగ లేదా?
గట్టిగా గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒక చేత్తో.
ఆహాహా ఓహోహో ఆహా
అది అయితే చూసుకో, నువ్వు తీసుకో.
ఆహాహా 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 ఆహాహా. ఇప్పుడు యాదగిరి గారు అగరవత్తులతో
వీడియోలో లేదు, ఫొటోసే, వీడియో వద్దు.
ఫోటోలు
ఉంది ఉంది
ఒకసారి నేను ఇటు నుంచి వీడియో తీస్తానమ్మా, అందరూ మీరు ఫుల్గా మీ శారీ అయితే హాఫ్, మీరు అందరూ ఫుల్గా ఫుల్ శారీ. ఎవరు వెనక్కి వెళ్ళొద్దు, కరెక్ట్
నేను ఇటు రాగానే మేము పైకి లేపుతున్నాం.
ఏ అన్నీ సరదా. ఇంకా పాత జనరేషన్కి అవకాశం లేదు, మనకే జన న్యూ జనరేషన్. నా హ్యాండ్ మూమెంట్ లేదండి.
బాబు, నీ ఫోన్ నిండిపోతే నువ్వే తీసుకో.
మెల్లమెల్లగా. ఏ వద్దు తీయకండి,
అందుకే నీ నీ ఫోన్ నిండిపోతుంది.
నేను అతను నిలబడతాను, ఫోటో తీయండి.
ఎవరిది?
అక్కడ ఫోటో తీయాలి.
అది పక్క పెట్టి స్టాప్ చేయండి. నాగేశ్వరరావు.
ఇది కంటిన్యూ ఫోను, ఇది ఆఫ్ చేస్తే ఎగిరిపోతుంది.
అంతేనా?
పొగబెట్టి.
Please be silent. ఒక రెండు నిమిషాలు సైలెంట్గా మన రాజ్యాంగం గురించి మాట్లాడుకుందాం. మిత్రులారా, శుభోదయం. ప్రపంచంలో రెండవ అతిపెద్ద దేశం మన భారతదేశం. ప్రపంచంలో అతిపెద్ద లిఖిత రాజ్యాంగాన్ని కలిగి ఉండటం మనందరికీ గర్వకారణం. మన రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి అమల్లోకి వచ్చింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షతన ఏర్పడిన రాజ్యాంగ రచనా కమిటీ ఈ రాజ్యాంగాన్ని పలు చర్చల తదుపరి రూపొందించి మనకు అందించింది. ఒక దేశానికి రాజ్యాంగం ఎంతో అవసరం. ప్రతి పనికి ప్రవర్తనా నియమావళి, చట్టం అనేది ఉంటే క్రమశిక్షణ వస్తుంది. ఈ రాజ్యాంగం మన దేశ అత్యున్నత చట్టం. మన దేశాన్ని నడిపించే ప్రభుత్వము, ప్రజాప్రతినిధులు, న్యాయస్థానాలు, మనతో సహా ప్రతి భారతీయుడు ఈ రాజ్యాంగాన్ని బట్టి నడుచుకోవాలి. రాజ్యాంగం మనందరికీ ఓ పవిత్ర గ్రంథం. రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు ఎనిమిది ఆర్టికల్స్, ఇరవై రెండు భాగాలు, మూడు వందల తొంభై ఐదు ఉప ఆర్టికల్స్గా ఉండేవి. ఈ డెబ్బై ఐదు సంవత్సరాల కాలంలో నూట ఐదు సార్లు రాజ్యాంగాన్ని సవరించుకోవటం జరిగింది మన అవసరాలను బట్టి. ఇప్పుడు పన్నెండు ఆర్టికల్స్, ఇరవై ఐదు భాగాలు, నాలుగు వందల డెబ్బై ఉప ఆర్టికల్స్తో మన రాజ్యాంగం మనల్ని నిర్దేశిస్తుంది. రాజ్యాంగం వలనే ప్రతి భారతీయుడికి ప్రాథమిక హక్కులు లభించాయి. న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం సూత్రాలకు సజీవ నిదర్శనం మన రాజ్యాంగం. ఈ స్వేచ్ఛ భారతావని నిర్మాణానికి సహకరించిన మహోన్నతులందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ మనందరం ఈ సమావేశం జరుపుకోవటం రాజ్యాంగం మనకు ప్రసాదించిన స్వేచ్ఛ వల్లనే. ఈ వేడుకలకు హాజరైన మీ అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. Thank you. ఇప్పుడు సోదరీమణులు ఒక దేశభక్తి గీతం పాడతారట. అందరూ సైలెంట్గా వినండి.
ఇదేనా షురూ కరేలో ఏ మీరు ఎన్ని పట్టుకుర్రు?
నానని నానా నానని నానా నాన నాన నాన. దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే, నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండ మనదే. అందాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో. ఏ కులమైనా ఏ మతమైనా, ఏ కులమైనా ఏ మతమైనా భరతమాతకొకటే లేరా. ఎన్ని భేదాలున్నా మాకెన్ని తేడాలున్నా దేశమంటే ఏకమవుతా అంతా ఈ వేళ. వందే మాతరం అందామందరం, వందే మాతరం అందామందరం, వందే మాతరం అందామందరం. దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే, నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండ మనదే. అందాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో. ఏ కులమైనా ఏ మతమైనా భరతమాతకొకటే లేరా. రాజులు అయినా పేదలు అయినా భరతమాత సుతులే లేరా. ఎన్ని ద్వేషాలున్నా మాకెన్ని దోషాలున్నా దేశమంటే ప్రాణమిస్తా అంతా ఈ వేళ. వందే మాతరం అందామందరం, వందే మాతరం అందామందరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. జై హింద్, జై హింద్, వందే మాతరం.
ఇప్పుడు మన సీనియర్ సభ్యులు శ్రీ హరనాథ్ గారు తన సందేశాన్ని ఇస్తారు.
మన మనము ఇప్పుడు ఇక్కడ జెండావందనం చేసుకుంటున్నాం కాబట్టి నాకు అనిపిస్తుంది లాఫింగ్ క్లబ్ లో ఇలా ఘనంగా చేసుకుంటున్నాం కాబట్టి ఇంత సంతోషం ఆనందము ఇక్కడ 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 చుట్టుపక్కల లేకున్నా మనం ఎంతో గ్రాండ్ గా చేస్తున్నాం. అందరూ సహకరించి మన క్లబ్ కూడా ఆరోగ్య దానం చేసుకోవాలి. అందరూ ఇతరులను కూడా తీసుకొచ్చే ఉపాయం తీసుకురండి, ఆరోగ్యం పొందండి. ఇలాంటి జెండా వందనం మనం చేసుకుంటూనే ఉండాలి. ఆ అన అమర వీరులకు జోహార్లు. వాళ్ళు మనకు స్వతంత్రం తెచ్చి ఇచ్చినందుకు మనకు ఇంత స్వేచ్ఛగా మనము ఇక్కడ కార్యక్రమాలు చేసుకుంటున్నామంటే అంత అమరవీరులకు జోహార్లు చెప్తున్నాం. Thank you, thank you.
Laughing Club brothers sisters అందరికీ శుభాకాంక్షలు. ఈ దినము చాలా ఆనందకరమైన దినము. జాతీయ పండుగ ఈ గణతంత్ర దినోత్సవం జరుపుకోవడము చాలా ఆనందదాయకం. ఇది అందుకే దీన్ని జాతీయ పండుగ అంటారు. అంటే విభేదాలు లేకుండా, జాతి మతాలు అనేది లేకుండా అందరూ ఈ కార్యక్రమం, ఈ ఫంక్షన్ చేయాలి. చాలా విషయాలు మన సెక్రటరీ గారు నాగేశ్వరరావు గారు చాలా విషయాలు కలెక్ట్ చేసి చెప్పారు. కాబట్టి ఎక్కువ టైం తీసుకోకుండా అసలు ఈ జనవరి ఇరవై ఆరవ తేదీ ఎందుకు ప్రాముఖ్యత వచ్చింది,
నవ్వండి నవ్వండి.
చిన్న ఫ్లాగ్లు ఉంటాయి
అసలు ఈ డేట్ ఎందుకు వచ్చింది?
ఉన్నాయా? ఒక రెండు
స్వాతంత్రం రావడానికి ఫిఫ్టీన్త్ ఆగస్టు చేశారు. జనవరి ఇరవై ఆరు అనేది ఎందుకు వచ్చింది? దీనికి ఏంటంటే పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరం జనవరి ఇరవై ఆరున పూర్ణ స్వాతంత్రం పంతొమ్మిది వందల ముప్పై ఇరవై ఆరు జనవరి ఇరవై ఆరవ తేదీన పూర్ణ స్వాతంత్రము రావాలని నాంది పలికారంట మహాత్మా గాంధీ వాళ్ళు పెట్టారు.
యూట్యూబ్లో వస్తుంది, యూట్యూబ్లో వస్తుంది.
అందుకే ఆ ఆ నాంది ముప్పై జనవరి ఇరవై ఆరున వచ్చింది కాబట్టి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున ఈ గణతంత్ర దినాన్ని ప్రాముఖ్యత ఇచ్చారు. తర్వాత మనము ఎంతో మంది త్యాగమూర్తుల వల్ల మనకు ఈ స్వాతంత్రం రావడము, గణతంత్ర దినం జరుపుకోవడము, గణతంత్ర దినం ప్రాముఖ్యత మనకి ఏంటి, ముఖ్యంగా మనకు భా భారత రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకోవడము, అసలు ఎట్లా మనం పరిపాలన చేయాలి, ఏ ఈ విషయాలన్నీ. అందుకే ఈ భారత రాజ్యాంగం ప్రకారము మనకు హక్కు, ఓటు హక్కు వచ్చింది. అంటే దీనివల్ల government of the people, for the people, by the people, మన రాజ్య మన దేశాన్ని పరిపాలించే నాయకులను మనమే ఎన్నుకుంటున్నాం. దానివల్లనే రాజుల పరిపాలన పోయి ఇప్పుడు మనము స్వతంత్రంగా మనం ఎన్నుకున్న వాళ్ళు, ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఎటువంటి స్థితి నుంచి వచ్చారు, మన ప్రెసిడెంట్ ముర్ము గారు ఎలాగొచ్చారు అన్ని ఇది ఉంది.
చాలా విషయాలు మనము చెప్పాము. ఓకే, ఎంతో మంది త్యాగం చేయడం వల్ల స్వాతంత్రము మనకు వచ్చింది, రాజ్యాంగం ఏర్పడుతుంది. ఇప్పుడు మనం చేయాల్సిన బాధ్యత ఏంటి? మనకు ప్రతి వాళ్లకు కోరిక ఏంటి? దేశంలో ఉన్న ప్రజలందరికీ, ముఖ్యంగా యువకులకు వాళ్ళు ఎలా పైకి రావాలి, వాళ్ళ ఉద్యోగ పరిస్థితులు ఎలా పెరగాలి, ఇది ముఖ్యం. ఎందుకంటే ప్రతి వాళ్లకు ఆహారం ముఖ్యమనేది మనకు తెలుసు. సో ఈ పరిపాలన ఎటువంటిది ఉండాలి? అందరికీ ఉద్యోగ అవకాశం కలిపి మనము స్వతంత్రంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. దాని కొరకు మన నరేంద్ర మోడీ గారు ఎన్నో కొత్త స్కీములు పెడుతున్నారు. Skill India, manufacturing make in India. ఎప్పుడైతే మనకు పారిశ్రామికంగా దేశం అభివృద్ధి అవుతుందో ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. అట్లాగే ఇప్పుడు మన ముందున్న ముఖ్య సమస్య దేశ రక్షణ, హిందూ ధర్మ రక్షణ, ఈ రెండు చాలా ముఖ్యం. ఎన్నో మనము వింటున్నాము, రోజు రోజుకు హిందూ ధర్మాన్ని ఇది చేయ విలువ లేకుండా చేస్తున్నాం. కాబట్టి మనమందరము సీనియర్ సిటిజన్స్ కాబట్టి మనకు తెలిసింది పది మందికి చెప్తూ ఇది అభివృద్ధి చేయాలి. దేశ రక్షణ, హిందూ ధర్మ రక్షణ, అందరూ సంతోషంగా ఉండాలి, అందరికీ ఇది ఉండాలి. కాబట్టి మనము ఎక్కడ ఏదైనా మనకు తెలిసిన విషయాలు చెప్పడానికి ఇది ఉంది. అందుకే సీనియర్ సిటిజన్స్కి ఏమి ఇది ఉంది అని అన్నారు అనుకుంటున్నారు. మనం చేసేది ఉంది. ఒకసారి మరి నరేంద్ర మోడీ గారు ఒక విషయం చెప్పారు, సీనియర్ సిటిజన్స్ ప్రాముఖ్యత చాలా ఉంది, మీరు మీ జీవితంలో నేర్చుకున్నది అందరికీ చెప్పాలి. అందుకే సీనియర్ సిటిజన్స్కు ఇన్ని <clears throat> discount, railway concessions ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? యువకుల వాళ్ళు సంపాదించిన దాని నుండి సంపాదించిన దాని నుండి మీకు వాళ్ళు ఇచ్చే ఇన్కమ్ను బట్టి మీకు దాంట్లో కన్సెషన్స్ ఇవన్నీ ఇస్తున్నారు. కాబట్టి మన బాధ్యత అందరూ మనకు తెలిసిందని చెప్పి అందరూ హ్యాపీగా ఉండాలని ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించిన మన కమిటీ మెంబర్స్కి, ప్రెసిడెంట్ చారి గారికి, సెక్రటరీ నాగేశ్వరరావు గారికి, అందరూ వచ్చి ఇక్కడ చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you.
Thank you sir, thank you for your message. మధ్యలో పాట పెడదాం, పర్సనల్ స్పీచ్ మధ్యలో పాట.
సో ఈరోజు ABC Laughing Club తరఫున మనము డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా ఒకే ఒక విన్నపం మన సీనియర్ సిటిజన్స్ కి, అందరికీ, పురులకి, అన్ని దానాల కన్నా ప్రపంచంలో అన్ని దానాల కన్నా ఆరోగ్య దానం చాలా మంచిదని చెప్పేసి ప్రపంచం కొనియాడుతుంది ఈరోజు. ఎందుకంటే నేను ఏదైతే ఫీల్డ్లో వర్క్ చేస్తున్నానో ఆ ఫీల్డ్లో ప్రతిరోజు ఎన్నో చావులని చూస్తున్నాను, ఎంతో ఎందుకంటే because of their habits. రియల్గా చెప్పాలంటే మనది లాఫ్టర్ క్లబ్ ఒక దేవుడిచ్చిన వరం. ఇందులో జాయిన్ అయిన ప్రతి వాళ్ళు ఆరో ఆరోగ్యంతో ఉన్నారు. కాబట్టి మీరు కూడా ఇంకో పది మందిని ఈ ఈ ఆరోగ్య సంస్థలో, అంటే మనం ఏబీసీ లాఫ్టర్ క్లబ్ని ఆరోగ్య సంస్థగా తీర్చిదిద్దాలని ఈసీ వాళ్ళకి కోరుకుంటున్నాను. ఓకే, సో ఈరోజు రాజ్యాంగం గురించి సార్ ఎలాగో చెప్పారు, అది ఎలాగో చెప్తారు, పెద్దలందరూ చెప్తారు. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే గ్యాదరేషన్ ఎక్కువ ఉంది కాబట్టి ఒకటి ఏంటంటే ఒకరు ఇంకొకరిని తీసుకొచ్చి ఏబీసీ లాఫ్టర్ క్లబ్ ని ఇంకా పెద్ద క్లబ్ గా చేయాలన్న విజ్ఞప్తి. Thank you.
ఇప్పుడు ఆస్థాన గాయకుడు శ్రీ బాలరాజు గారు ఒక దేశభక్తి గీతం.
భారత్.